హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు మీరందరూ? నేను చాలా చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, ఈరోజు శ్రావణ శుక్రవారం నాలుగో రోజు కదా. నేను మణిదీప వర్ణన చేసుకుంటున్నాను కదా పూజ. పోయిన వారం నుంచి స్టార్ట్ చేశాను కదా, మీకు తెలుసు కదా, ముందు వీడియోస్ చూస్తే తెలిసి ఉంటుంది. మణిదీప వర్ణన నూట ఎనిమిది పూలతోటి తొమ్మిది వారాలు చేసుకుందాం అనుకుంటున్నాను అనమాట. అయితే ఈరోజు రెండో వారం పూజ చేసుకుందామని అన్నీ రెడీ చేసుకున్నాను అనమాట. తులసమ్మ దగ్గర దీపం పెట్టేసుకుని ద్వార ద్వార ద్వారం దగ్గర కూడా దీపం వెలిగించేసుకుని ఆరతి ఇచ్చేసిన తర్వాత లోపలికి వచ్చి ఇంకా అక్కడ అన్ని పూజ గదిలో అన్నీ నీట్గా పాతవన్నీ తీసేసుకుని పువ్వులు అన్నీ కొత్త సర్దుకుని అన్నీ పెట్టి పూలు అన్నీ వినాయకుడు పసుపు వినాయకుడిని చేసుకుని మణిదీప వర్ణన చదువుకుంటున్నాను గైస్. ఈరోజు ఈరోజు చాలా విశేషం ఏంటంటే, ఈరోజు పదమూడు రకాలు దొరికాయి అన్నమాట. ఎలా అనుకున్నారు, మా ఫ్రెండ్స్ మా పెద్దమ్మ వాళ్ళందరూ కలిసి నాకు తెచ్చి ఇచ్చారనమాట. అన్ని రకాలు అవినాయి అనమాట. చాలా చాలా ఆనందంగా ఉంది. మణిదీప వర్ణన మనస్ఫూర్తిగా చదువుకున్నాను ఈరోజు దొరికిన పువ్వులతోటి. వచ్చే వారం మరి ఎలా చేస్తానో చూస్తూ ఉండండి, నేను అలాగా మీకు చూపిస్తాను కాబట్టి. ఇప్పుడు ఏంటంటే పూజకన్నీ సిద్ధం చేసుకుని నేను పూజలో కూర్చున్నాను అనమాట. కూర్చున్నాక అయ్యి ఇయ్యి అయ్యి మర్చిపోతుంటే ఆయన అందించమన్నాను అనమాట. కొబ్బరికాయ వలిసి ఇచ్చారు. తర్వాత వినాయకుడికి బెల్లం మర్చిపోయాను, ఫ్రిడ్జ్లో ఉంటే తీసేయమంటే తను తీసిచ్చారనమాట. తీసిస్తే నేను అలాగా దండం పెట్టేసుకుంటున్నాను.
పరమేశ్వరి దాసి సౌందర్యానికి సౌందర్యంగా వెలుగుతుంది మణిదీపంలో మణి.
ఇప్పుడు అన్నీ ఏంటంటే
పరదేవతను నిత్యం కొలిసి మనసర్పించి అర్చించిన అపారధనము సంపదలిచ్చి మణిదీపేశ్వరి దీవిస్తుంది.
మణిదీప వర్ణన పదమూడు సార్లు చదువుకున్నాను ఈరోజు.
నూతన గృహములు కట్టి పరదేవతను నిత్యం కొలిసి మనసర్పించి అర్చించిన అపారధనము సంపదలిచ్చి మణిదీపేశ్వరి దీవిస్తుంది.
పదమూడు రకాల పువ్వులు ఉంటే అవన్నీ ముప్పై ఐదు ముప్పై రెండు సో మణిదీప వర్ణన చదువుకోవాలి కదా, ముప్పై రెండు ఉంటాయి.
నూతన గృహములు కట్టిన వారు మణిదీప వారం తొమ్మిది సార్లు చదివిన చాలు అంత శుభ అష్ట సంపదలు తొలతోగేరు. నూతన గృహములు కట్టిన వారు మణిదీప వారం తొమ్మిది సార్లు చదివిన చాలు అంతా శుభ అష్ట సంపదలు తొలతోగేరు.
కాకపోతే ముప్పై ఐదు ముప్పై ఐదు సేకరించి అలాగా పూజ చేసుకుంటున్నాను.
శివకవితేశ్వరి శ్రీచక్రేశ్వరి మణిదీప వరం చదివిన చోట్ల తిష్టవేసుకుని కూర్చునున్నట కోటి శుభాలను సమకూర్చుటకై.
ఒక రకం పూజ పూలు అయ్యేటప్పటికి హారతి ఇచ్చేసి మళ్ళీ తర్వాత మళ్ళా మళ్ళీ మొదటి నుంచి స్టార్ట్ చేయాలన్నమాట.
శివకవితేశ్వరి శ్రీచక్రేశ్వరి మణిదీప వరం చదివిన చోట్ల తిష్ట వేసుకుని కూర్చునుండుట కోటి శుభాలను సమకూర్చుటకై.
ఎవరికన్నా తెలియకపోతే చేసుకోండి, చాలా చాలా మహిమ ఉంటుంది.
కోరేశ్వర సంకల్పము జన్మించిన దేవదేవుని నామము కైవల్యము.
మన దగ్గర లలిత అమ్మవారి ఫోటో ఉంటే ఆ ఫోటోకి పీఠకం పెట్టుకునన్నా మనం విడిగా పీఠం పెట్టుకునన్నా చేసుకోవచ్చు.
జయ రమారమణ గోవింద గోవింద, ఆమంజనేయ వరద గోవింద గోవింద, శ్రీరామ సీతారామ లక్ష్మణకు జయ, శ్రీకృష్ణ పరమాత్మకు జయ.
లేదంటే మన దేవుడి దగ్గరే నేను మా ఇంట్లో కలిసి ఉంటుందన్నమాట అమ్మవారు. అక్కడ నేను చేసుకుంటున్నాను అనమాట. ఈ నాలుగో వారం ఏమేం ప్రసాదాలు పెట్టానంటే చలివిడి, వడపప్పు ప్రసాదం చేశాను అనమాట. నూక ప్రసాదం ఉంటుంది కదా, కరాసీ నూక, ఆ ప్రసాదం పా చేసి శనగలు నానపెట్టి శనగలును నైవేద్యం పెట్టి కొబ్బరికాయ కొట్టి తాంబూలం పెట్టాను అంతే గైస్. ఫస్ట్ వినాయకుడు పూజ అయిపోయిన తర్వాత ఆయనకి షోడశోప పూజలు అన్నీ చేసేసుకున్న తర్వాత ఆయన్ని హారతి ఇచ్చేసి కదిపేసిన తర్వాత మనము ఈ పూ ఏ పూజ అయినా చేసుకోవాలి. ఎందుకంటే వినాయకుడికి పూజ ముందు చేయాలి కాబట్టి ముందు వినాయకుడి పూజ అయిపోయిన తర్వాత ఆయనకి హారతి ఇచ్చేసి ఆయన్ని కదిపేసిన తర్వాతే మనము వేరే పూజలు చేసుకోవాలి గైస్.
మహాశక్తి మణిదీప నివాసిని ముల్లోకాల మూల ప్రకాశిని మణిదీపములో మంత్రరూపిణి మన మనసులలో కొలువై ఉంది.
ఎందుకంటే మనము ఎంతసేపు చేసే చేస్తామో కనీసం ఒక అరగంట అన్నా చేస్తాం, లేదంటే ఇంకొక గంట అన్నా పడుతుంది. ఇవన్నీ మణిదీప వర్ణన అంటే పదమూడు సార్లు అంటే చాలా టైం పడుతుంది కాబట్టి అయినా కానీ ఎక్కువసేపు ఉన్నా లేకపోయినా కూడా వినాయకుడిని ఎప్పుడు మనం కదిపేసిన తర్వాతే మనం మళ్ళీ వేరే పూజ చేసుకోవాలి.
సుగంధ పుష్పాలెన్నో వేలు, అనంత సుందర సువర్ణ పూలు, అచంచలంబగు మనోసుఖాలు మణిదీపానికి మహానిధులు.
ఎందుకంటే వినాయకుడు ఎక్కువసేపు కూర్చోలేడంట గైస్, నేను చాలా చోట్ల విన్నాను. అందుకని చెప్పేసి ఎప్పుడు వినాయకుడిని పసుపు వినాయకుడిని చేసినప్పుడు ఎప్పుడు మనము పూజ ఆయనకి అన్నీ సమర్పించేసి దీపం, ధూపం, నైవేద్యం,
లక్షల లక్షల లావణ్యాలు, అక్షర లక్షల వాక్సంపదలు, లక్షల లక్షల లక్ష్మీపతులు మణిదీపానికి మహానిధులు.
పసుపు, కుంకుమ, అక్షింతలు అన్నీ నైవేద్యం అన్నీ సమర్పించేసిన తర్వాత అన్ని పూ అంతా పూజ అయిపోయిన తర్వాత ఆయన్ని కదిపేసిన తర్వాతే మిగతా పూజ చేసుకోవాలి.
పారిజాతవన సౌగంధ అది మనకు కైవల్యము.
అది గుర్తుపెట్టుకోండి అందరూను. ఎందుకంటే ఎప్పుడు ఎక్కువసేపు కూర్చోలేడట వినాయకుడు, అందుకని ఇసుకొస్తూ ఉంటుందంట వినాయకుడికి.
జై రమారమణ గోవింద గోవింద.
అందుకని చెప్పేసి మనమేమి కదిపేటప్పుడు ఏమని చెప్పాలంటే, అయ్యా వినాయక నిన్ను కదిపేస్తున్నాను హారతి ఇచ్చేసి, ఎందుకంటే నువ్వు ఎక్కువసేపు కూర్చోలేవు కాబట్టి నువ్వు అలా అలా ఎక్కడికక్కడికి తిరుగుతూ ఉండి మళ్ళీ వచ్చి మా పూజ నిర్విఘ్నంగా పూర్తి చేయి తండ్రి, మళ్ళీ వెళ్ళిపోకు, అలా వస్తూ ఉండు, వచ్చి చూ చూసి ఇక్కడే ఉండి ఇక్కడెక్కడే తిరుగుతూ ఉండు అని చెప్పాలట వినాయకుడికి.
మహాశక్తి మహాశక్తి మణిదీప నివాసిని ముల్లోకాలకు మూల ప్రకాశిని మణిదీపములో మంత్రరూపిణి మన మనసులలో కొలువై ఉంది.
ఓకేనా గైస్, నాకు తెలిసింది మీకు చెప్తున్నాను. అయిపోయిన తర్వాత మళ్ళా తర్వాత మనం ఇప్పుడు లక్ష్మీదేవి పూజకి ఎవరి ఫోటో అన్నా పెట్టుకోవచ్చు. మణిదీప భువనేశ్వరి దేవికి ఎలా అంటే మణిదీప వర్ణన మనము ఆ అమ్మవారి లోకాలని ఎలా పొగడాలి ఏంటి అన్నది ఊహించుకుంటూ మనము మణిదీప వర్ణన చదువుకుంటూ ఉండాలన్నమాట.
సుగంధ పుష్పాలెన్నో వే.
భువనేశ్వరి అన్ని లోకాల కల్లా పైన ఉంటుందంట. ఆ లోకం చాలా చాలా వజ్ర వజ్ర వైడూర్యాలతో కెంపులతో నిండిన మంచి చాలా భువనేశ్వరి లోకం చాలా అందంగా ఉంటుంది. అదంతా మనం ఊహించుకుంటూ ఆమెను వర్ ఆమెను వర్ణిస్తూ అలాగా ఈ పాట పాడుతూ ఉంటే ఆవిడకి ఎంతో ఆనందం అనిపించి మనల్ని దీవిస్తుంది అన్నమాట మణిదీపేశ్వరి.
జై రమారమణ గోవింద గోవింద, ఆంజనేయ వరద గోవింద గోవింద, హనుమాన్ సీతారామ లక్ష్మణులకు జై, శ్రీకృష్ణ పరమాత్మకు జై, లక్ష్మీనారాయణలకు జై, భువనేశ్వరి దేవికి జై, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గో
అంత బో అంత బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది. నేను ఫస్ట్ ఎప్పుడే విన్నానంటే నాకు తెలియదు గైస్, గృహప్రవేశంలోని గృహప్రవేశం పెట్టించుకున్న వాళ్ళు ఎవరైనా కానీ మణిదీప వర్ణన చదువుకుంటారు. అలాగా నేను కూడా ఈ మణిదీప వర్ణన చదవడం నేర్చుకున్నాను అనమాట. ఒక సెవెన్ ఇయర్స్ బ్యాక్ నుంచి అలాగా ఎక్కడికి వెళ్ళినా మణిదీప వర్ణన చదువుతూ ఉంటాము. నాకు చాలా ఇష్టం మణిదీప వర్ణన చదువుకోవడం అంటే. నేను ఇంటికాడ ఏ శుక్రవారాల్లో అయినా కానీ నేను మణిదీప వర్ణన ఒకసారి కానీ రెండుసార్లు కానీ అలా చదువుకుంటూ ఉంటాను, అదే ఇష్టం. అయితే ఈ ఈ ఈ శ్రావణ శుక్రవారంలోని చదువుకుంటే చాలా చాలా మంచిది. ఎన్ని రకాలు దొరికితే అన్ని రకాలతో చేద్దాము అని నేను సంకల్పించుకున్నాను అనమాట. నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. అమ్మవారికి ఇలా చేసుకోవడం నాకు చాలా ఇష్టంగా ఉంది. అందుకని చేసి చెప్పేసి నూట ఎనిమిది రకాలు తొమ్మిది వారాలు చేసుకుందామని అని చెప్పేసి ఎన్ని వా ఈ ఈ వారం ఎక్కువ దొరికితే ఈ వారం ఎక్కువ చేసుకుంటాను గైస్. మళ్ళీ వారం కొన్ని అన్ని ఎన్ని దొరికితే అన్ని రకాలతో చేసుకుంటాను అనమాట. అది నేను చెప్పాలనుకున్నాను. నేను ఎలా చేసుకున్నానో మీకు నచ్చిందా చెప్పండి గైస్, ఎలా ఉందో కూడా.
జై రమారమణ గోవింద గోవింద,
మీరు మణిదీప వర్ణన చదువుకుంటారా మీరు చెప్పండి ఎలా చేసుకుంటారో కూడా.
ఆంజనేయ వరద గోవింద గోవింద, హనుమాన్ సీతారామ లక్ష్మణులకు జై, శ్రీకృష్ణ పరమాత్మకు జై, లక్ష్మీనారాయణ.
అంతే. ప్రతిసారి మణిదీప వర్ణన లాస్ట్ భువనేశ్వరి సంకల్పం జనించుగాక అన్నప్పుడు హారతి ప్రతి ముప్పై రెండు శ్లోకాలకి అయిపోయిన తర్వాత హారతి ఇచ్చుకోవాలన్నమాట. హారతి ఇచ్చుకుని మనకి మనకి ఇష్టమైతే ప్రతి హారతి అప్పుడు తాంబూలం సమర్పించవచ్చు అమ్మవారికి. కాకపోతే నేను లాస్ట్న ఈ ఎన్నిసార్లు అయితే పువ్వులు ఉంటాయో అన్ని రకాలు అయిపోయిన తర్వాత
మా శక్తి మణిదీప నివాసిని ముల్లోకాలకు మూల ప్రకాశిని మణిదీపములో మంత్రరూపిణి మన మనసులలో కొలువై ఉంది.
తాంబూలం పెట్టి హారతి మాత్రం ఎన్నిసార్లు అయితే అవుతుందో పువ్వులు అన్నిసార్లు హారతి ఇచ్చాను గైస్.
సుగంధ పుష్పాలెన్నో వేలు అనంత సుందర సువర్ణ పూలు అచంచలం బహు మనోసుఖాలు మణిదీపానికి మహానిధులు.
కాకపోతే తాంబూలం మాత్రం లాస్ట్లో పెట్టాను, కొబ్బరికాయ కొట్టుకున్నాను, నైవేద్యం చెల్లించాను అనమాట. అంతే, మన ఇష్టం ఎలా చేసుకున్నా అమ్మ ఏమీ కాదందో, మనం ఎలా చేసుకున్నా పర్లేదు.
లక్షల లక్షల లావణ్యాలు అక్షర లక్షల వాక్ సంపదలు లక్షల లక్షల లక్ష్మీపతులు మణిదీపానికి మహానిధులు.
ఫస్ట్ ఏంటంటే మణిదీపం మొదలు పెట్టేటప్పుడే నేను అష్టోత్తరాలు, లక్ష్మీ అష్టోత్తరాలు చదువుకొని కుంకుమార్చన చేసుకున్నాను గైస్. నాకు చాలా చాలా హ్యాపీగా ఉంటుంది, అమ్మని చూస్తూ ఉండాలి, అమ్మ పూజ చేసుకోవాలని ఉంటుంది.
పారిజాతవన సౌగంధాలు సురాదినాథుల సత్సంగాలు గంధర్వాదుల గానస్వరాలు మణిదీపానికి మహానిధులు.
రోజు నేనేం చేయను, మా వారు రోజు తను చేసుకుంటారు. నేను ఇలాగా ఎక్కువ నేను ఏదైనా పూజ చేసుకోవాలనుకున్నప్పుడు నేను చేసుకుంటాను గైస్.
భువనేశ్వరి సంకల్పమే జనించే మణిదీపం దేవదేవుల నివాసం అదియే పద్మరాగమణి సువర్ణమణులు పది ఆమడల పొడవున గలవు మదర మదరమగు చందన సుధలు మణిదీపానికి మహానిధులు.
తనకు కుదిరినప్పుడు తను చేస్తారు, నాకు కుదిరినప్పుడు నేను చేస్తూ ఉంటాను. మామూలు మామూలు పూజ అయితే రోజు తనే చేస్తారు. అంతే గైస్, ఇలా చేస్తున్నానని మీకు చూపిస్తున్నాను అనమాట. పదమూడు పువ్వులు రకాలు అయిపోయినాయి. ఇంకా వచ్చే వారం ఏమేమి దొరుకుతాయో చూడాలన్నమాట. చాలా ఆతృతగా ఉంది నాకును. మీకు ఎలా ఉందో చెప్పండి గైస్. నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. ఆ తర్వాత వంట అయిపోయిన తర్వాత మళ్ళీ గీత దగ్గరికి వెళ్దాం, టైం ఉంది కదా అని చెప్పేసి పూజ అయిపోయిన తర్వాత వంట చేసేసి తొందరగా వెళ్ళాను అనమాట గీత దగ్గరికి. గీత అయిపోయిన తర్వాత వచ్చేసాను. అంతే, చాలా నాకు చాలా ఆనందంగా ఉంది. మీకు చెప్పడం కూడా చాలా హ్యాపీగా ఉంది. మీరు కూడా చేసుకోవాలనుకుంటే ఎన్ని రకాలతోనే చేసుకోవచ్చు గైస్. తొమ్మిది నూట ఎనిమిది రకాలతోనే చేయక్కర్లేదు. మనకి ఇష్టమైతే తొమ్మిది రకాలతో చేసుకోవచ్చు, లేదంటే ముప్పై రెండు రకాలతో చేసుకోవచ్చు. మన ఇష్టం, ఎన్ని రకాలతో అయినా మనం అనుకున్నట్లు అంతే చేసుకోవచ్చు. అమ్మ ఎలాగైనా ఆశీర్వదిస్తారు, అది మాత్రం గ్యారంటీ. అమ్మ దయ వల్లే ఏదైనా జరుగుతుంది గైస్, నమ్మండి. నమ్మకం ఉంటే ఏదైనా మంచి జరుగుతుంది. నిజంగా చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి నాకు చెప్పండి. అంతే గైస్. ఇంకా శ్రావణం కూడా అయిపోతుంది కదా, మీరు శ్రావణ మాసం ఎలా జరుపుకున్నారో నాకు చెప్పండి గైస్. నేనైతే ఈ సంవత్సరం చాలా హ్యాపీగా ఆనందంగా జరుపుకున్నాను. ఏదో చెయ్యాలి కాబట్టి చెయ్యలేదు ఈ సంవత్సరం అయితే. నేను మనస్ఫూర్తిగా ఎప్పుడు శుక్రవారం వస్తుందా అని చూసాను అనమాట. చాలా ఆనందంగా అనిపించింది. ఏం ఎన్ని ఉన్నా కానీ ఏమున్నా కానీ అన్నీ పక్కన పెట్టేసి దేవుణ్ణి తలుసుకొని దేవుడు దేవుడితో ఉండి మనం ఉంటే అన్నీ ఆవిడే చూసుకుంటుంది. అదైతే గట్టిగా నమ్ముతాను నేను. నిజంగా అమ్మవారు దయ ఉంటుంది మనకి, ఆ విశ్వంలో నిండి ఉన్నదమ్మ. నిజంగా నేనైతే ఖచ్చితంగా నమ్ముతాను. మనస్ఫూర్తిగా కూర్చున్నా నుంచున్నా నాకు అమ్మ అమ్మ మాట అమ్మ అని అనిపిస్తూ ఉంది. నిజం చెప్తున్నాను, నిజంగా దేవుణ్ణి నమ్ముకుంటే ఏది ఏ కష్టము దరికి రాదు. మనుషుల్ని ఏం కాదు కానీ దేవుణ్ణి నమ్ముకోవాలి. దేవుడు ఎప్పుడు మన మన నమ్మకాన్ని ఎప్పుడూ ఒమ్ము చేయడు ఖచ్చితంగా. తర్వాత మణిదీపం పదమూడు సార్లు అయిపోయిన తర్వాత అష్టలక్ష్మి స్తోత్రం చదువుకున్నాను గైస్. తర్వాత అంతే, ఇంకా దండం పెట్టాను. మళ్ళా కొబ్బరికాయ కొట్టేసి హారతి ఇచ్చేసిన తర్వాత తర్వాత వంట అయిపోయిన తర్వాత రాములవారి గుడికి వెళ్ళాను. ఇప్పుడేమో రాములవారి గుడి దగ్గర చూడండి.
ఈశాన సర్వ విద్యానామీశ్వర సర్వభూతానాం బ్రహ్మాది బ్రహ్మణోతి ప్రతి బ్రహ్మ శివో మేస్తు సదా శివో. ఓం అంతర్జ్యోతి బహిర్జ్యోతి ప్రత్యజ్యోతి పరాత్పరః జ్యోతి జ్యోతి స్వయం జ్యోతిరాత్మజ్యోతి శివోస్మహం. ఓం ఆత్మజ్యోతి మనోజ్యోతి జ్యోతి సస్య పశ్యతి సా పరా జ్యోతి జ్యోతి శివముచ్యతే. మంగళహారతి మా సాంబ శంభునకు, మా సాంబ శంభునకు, మహానుభావునకు మంగళహారతి మా సాంబ శంభునకు, కైలాసవాసునకు, కాలాగ్ని నేత్రునకు, కాలకందారునకు, శ్రీలోకమిత్రునకు, నందగోప బాల హారతి విదోర వేణుగానలోల.
అంతే గైస్ ఈ వీడియో అంతే. ఏమన్నా డౌట్స్ ఉంటే నాకు మెసేజ్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఓకేనా? ఎన్ని వారాలు అంటే అన్ని వారాలు చేసుకోవచ్చు. తొమ్మిది వారాలు అనుకుంటే తొమ్మిది వారాలు చేసుకోవచ్చు. ఒక వారంలో చదువుకుంటే ఒక వారంలో తొమ్మిది రా తొమ్మిది సార్లు చదువుకోవచ్చు, మన ఇష్టం, ఎలాగైనా చేయొచ్చు. అంతే గైస్, నచ్చింది అనుకుంటున్నాను ఈ వీడియో. ఇంతటితో ఆపేస్తున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. నా ఛానల్ సపోర్ట్ చేయండి. నాకు ఏమేమి వీడియోస్ కావాలో చెప్పండి నాకు. మరి మళ్ళీ కలుద్దాం మరి నెక్స్ట్ వీడియోలో. ఓకేనా? బాయ్ గైస్. రాముల వారి గుడి దగ్గర గీత చదువుతుంటే అక్కడికి వెళ్ళి వచ్చేసాం. Bye guys, bye.